Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
సంకల్ప సిద్ధ్యర్థం మమ జన్మాంస మనుకూల శుభ శోభన సర్వే గ్రహంతం మా రక్షంతు, యజమానకం రక్షంతు, మమ శరీర రక్షంతు, ఏ దోష దర్దోష పరిహారార్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత కృపాకటాక్ష సిద్ధ్యర్థం శ్రీ మహాచండికా దేవత అవతార స్వరూపిణి శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి కృపాకటాక్ష సిద్ధిరస్తు. ఒక పుష్పం తీసుకోండి, ఆ గణపతి మీద అలా బోర్లించి పట్టుకోండి. ఓం అస్మే దేవలక్షణ మనోదేవయాన సృష్టి మనోయ ప్రాణ వరద ప్రాణ స్థానదే స్థిర భవ, వరద భవ, సుముఖ భవ, ప్రసన్న భవ.